Hi friends, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో రెండవ రాజధాని పెనుగొండలో అప్పట్లో కంసాల మండపం ఒకటి ఉంది అంటే అప్పుడు రాజులకు మహారాణిల వాళ్ళకి నగలు చేయించి నగలు తయారు చేయించే కంసల వాళ్ళు ఈ మండపంలోనే నగలు తయారు చేసి ఇచ్చేవాళ్ళంట.
దాన్ని వాళ్ళు నగలు తయారు చేయించుకొని పోయేవాళ్ళంట.
అంటే కంసల వల్ల తయారు చేసి మండపానికి మహారాణికి స్థానికుల అభిప్రాయం, వాళ్ళ ఒపీనియన్ తీసుకుని మేము ఇక్కడ వచ్చి వీడియోలు చేస్తున్నాం.
కంసాల మండపానికి ఇచ్చేవాళ్ళు.
అంతేకాని వ్యూస్ కోసం సబ్స్క్రైబ్ పెంచుకోవాలకు పెంచుకోవాలని మనీ కోసం మేము చేయట్లేదు.
Hi friends, welcome to our channel Chuddam randi. ముందుగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ ఫ్రెండ్తో షేర్ చేయండి. ఈరోజు మరొక అమేజింగ్ వీడియోతో వచ్చానండి.
కాలంలో కంసాలలో శ్రీకృష్ణదేవరాయల రాజ్యంలో నగలు తయారు చేసే కంసల మండపం ఒకటి ఉందంట. చూడండి, చుట్టూ ఫారెస్ట్ మీరు చూస్తున్నారు. అక్కడ ఒకటి ఉందంట, నేను వెళ్ళి చూపిస్తాను, రండి చూద్దాం. చాలా బాగుంటుంది. దావైతే లేదు, నడుచుకొని నడుచుకొని వెళ్ళాలా. చూద్దాం ఎట్లా ఉందో. ఓకే రండి. కష్టంగా ఉందో, అబ్బాయి ఎక్కుతున్నాడు, పైకి ఎక్కాలి కదా. చూడండి కొండల మధ్య ఎట్లుందో చూడండి. దావా అనేది లేదు ఈ మధ్యలో, మేము ఎక్కుని పోవాలన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణ దేవరాయల కాలంలో రెండవ రాజధాని పెనుగొండలో అప్పట్లో కంసాల మండపం ఒకటి ఉంది అంటే అప్పుడు రాజులకు మహారాణిల వాళ్ళకి నగలు చేయించి నగలు తయారు చేయించే కంసల వాళ్ళు ఈ మండపంలోనే నగలు తయారు చేసి ఇచ్చేవాళ్ళంట. ఆ మండపం కోసం మేము వచ్చాము. చుట్టూ చూడండి లొకేషన్ ఎట్లుందో, పెనుగొండ కొండ మొత్తం ఎక్కి కష్టపడి పై వరకు చేరుకున్నాం. చూడండి అప్పట్లో ఎట్లుంది మండపం, మొత్తం అంతా రాతి బండలతో సీలింగ్ కట్టారంటే అప్పట్లో ఎంత కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. మొత్తం సీలింగ్ చూడండి, మొత్తం నా తెల్ల బండలతో ఎంత బాగుందో. సీలింగ్ చూస్తేనే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ రాతి ఇవి చూడండి, స్తంభాలు కూడా చూడండి ఎట్లా ఉన్నాయో, ఎట్లా చెక్కారో, చాలా అద్భుతంగా ఉంది. వ్యూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. Wonder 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 wonder. అప్పట్లో దీన్ని ఎలా కట్టారబ్బా అని మనకు అనిపిస్తుంది. చూడండి అప్పట్లో చూడు గుత్త నీళ్ళు కూడా తవ్వారు. చూడండి కింద ఏ విధంగా ఉందో చూసారు కదా. మేము ఎంత కష్టపడి కొండపైకి ఎక్కొచ్చామో, వచ్చే దారంతా చూపించాము, కష్టపడ్డాం. మేము వచ్చేటప్పుడు కూడా ఒక పది మంది లోకల్ పీపుల్స్ని అడిగాం, ఇది కంసల మండపమా కాదని చెప్పి అడిగాం. దాంట్లో ఆరు మంది ఎస్ కంసల మండపం అన్నారు, నలుగురు కాదని చెప్పారు. అందువల్ల మేము మెజార్టీ పీపుల్స్కి ఓటేసి వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనుకుని మేము కంసల మండపం ఇదే అని చెప్పేసి మేము చెప్తున్నాము. మాకు కూడా ఫర్దర్గా తెలీదు, మీకు ఎవరికైనా తెలిసిండే మా కామెంట్లో తెలియచేయండి. మేము ఇదే కరెక్ట్ కంసల మండపం చెప్పాము, స్టాంప్ గుద్దేశామని మాత్రం అనుకోకండి. ఇది కంసల మండపం చెప్తే మేము వచ్చాము, దీంట్లో స్థానికులు ఆరు మంది ఇదే అని చెప్పారు, నలుగురు కాదని చెప్పారు. మేము ఆ స్థానికుల అభిప్రాయం వాళ్ళ ఒపీనియన్ తీసుకుని మేము ఇక్కడ వచ్చి వీడియోలు చేస్తున్నాం, అంతేగాని వ్యూస్ కోసం సబ్స్క్రైబ్ పెంచుకోవాలకు పెంచుకోవాలని మనీ కోసం మేము చేయట్లేదు. చూడండి అంతా ఎట్లుంది మండపం చూడండి బ్రదర్, చూడండి చూడండి చుట్టూ అవి చూడండి, కొండల మధ్య మూడు కొండల మధ్య మేము కష్టపడి ఎక్కొచ్చాం ఫ్రెండ్స్. అందువల్ల మీరు అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం.
లోకల్ ఒక అన్నగారు ఉన్నారు, అన్నగారిని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరేంటండి?
నమస్తే సార్, ఏ సంతోష్.
ఎస్ సంతోష్. ఏ ఊరు సార్ మీది?
మాది పక్కన పల్లె, పండపల్లె.
పక్కన పల్లె. ఇక్కడ ఈ పెనుగొండ విజయనగరసాంమ్రాజ్యం గురించి మీకు తెలిసిన విషయాలను చెప్పండి.
కృష్ణదేవరాయలు పరిపాలించేవాడు. ఇక్కడ కంసుల మండపం మాకు కూడా ఎగ్జాక్ట్లీగా తెలియదు, మేము కూడా ఇదే అనుకుంటున్నాము. ఇక్కడ ఒకప్పట్లో రాని వాళ్ళు నగలు తయారు చేయించుకొని పోయేవాళ్ళంట.
అంటే కంసల వల్ల తయారు చేసి మండపానికి మారానికి.
కంసాల మండపానికి ఇచ్చేవాళ్ళు. అది ఎగ్జాక్ట్లీగా మనం కూడా తెలియదు సార్.
ఓకే సార్, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పారు, thank you sir. ఇక్కడ వర్షాలు గిర్షాలు ఎట్లుండే సత్యసాయి జిల్లాలో, ఈ పెనుగొండలో?
ఓకే.
చెప్పండి, పర్వాలేదు. వర్షాలు ఎట్లున్నాయి?
వర్షాలు అయితే అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి.
సార్, ఇక్కడ చూడవలసిన ప్లేస్లు ఇంకేమైనా ఉన్నాయా?
పైన కొండ పైన పోతే ఇంకా ఉన్నాయి చూడదగ్గ ప్లేస్లు, అక్కడ పైన కూడా ఉన్నాయి.
చెప్పండి. Okay sir, thank you.
Okay
మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బుధవారం ఉదయం పది గంటలకి వీడియో వస్తుంది.
okay okay.
Okay sir, thank you Santosh. Friends, ఇదే విషయం మీరు ఏమన్నా కూడా నా కామెంట్ రూమ్లో తెలియజేయండి, నేను మీకు యాన్సర్ చేస్తా, ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తా. మీ ఊర్లో కూడా మీ మాకు తెలియని ఏమైనా మంచి టెంపుల్స్, ఓల్డ్ కోటాలు, హిస్టారికల్ ప్లేస్ అని ఉంటే నా కామెంట్లో తెలియజేయండి. వచ్చి వీడియో తీస్తాం, మా ఛానల్లో అప్లోడ్ చేస్తాం, పది మంది ముందుకు తీసుకెళ్తాం. అప్పుడు కూడా చాలా మంది తెలుస్తుంది కదా తెలియని విషయాలని. Thank you friends. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఛానల్లో కలుద్దాం. మీ ఆర్సీ అరుణ్, chuddam randi.